వీరభద్ర స్వామి ఉత్సవాలు అనేవి తరతరాలుగా రాయి జరుగుతాం జరుగుతా దేవుని తీసుకుని మండపానికి వెళ్తారు మళ్ళీ ఆ మండపాన్ని తీసుకెళ్లి గుడికి వెళ్తారు ఈ దారిలో తానా సర్కిల్ అనే దగ్గర ఒక మసీదు ఉంది దేవుణ్ణి ఊరి హిందువులు హిందువులందరూ ఆ ఊర్లో ఉన్న అందరూ కూడా దాంట్లో ఏం కులాలు ఏమి లేవు పార్టీలు ఏమి లేవు ఊర్లో ఉన్నటువంటి హిందువులందరూ కూడా భక్తి శ్రద్ధలతో చేసుకునేటువంటి వీరభద్ర స్వామి పేరవాట ఉత్సవాల్లో ఊరేగింపు వెళ్తా ఉన్నారు మసీద్ దగ్గరకు వస్తే ఏదైతే సాంప్రదాయంగా మోగించేటువంటి డోలు సన్నాయి లాంటివన్నీ కూడా ఆపేసి మీరు ముందుకు పోవాలా అనే విషయంలో మొదలైన గొడవ చిలికి చిలికి గాలి పోలీస్ పోలీసు వాళ్ళు ఇంటర్ఫేర్ అయినారు పోలీసు వాళ్ళ తర్వాత సద్దుబడికిన తర్వాత ఇష్యూ అంతా వాళ్ళు ప్రకటన కూడా చేశారు ఇరు వర్గాల మీద లాఠీచార్జ్ చేశాం అంతా ప్రశాంతంగా ఉంది అని అన్నారు అక్కడ పోలీసు వాళ్ళు చెప్పింది ఏమిటంటే రాళ్లు రూపారు మనుషులు కొట్టుకున్నారు దాడి జరిగింది ఇవన్నీ చెప్పారు కానీ తర్వాత అక్కడ రాయచోటి అర్బన్ ఎస్ఐ జొక్కల నరసింహారెడ్డి ఆయన ఆయన ఒక ఎస్పీ కంప్లైంట్ ఇస్తాడు ఆయన ఆ కంప్లైంట్ లో ఆయన చిత్ర విచిత్రంగా రాస్తాడు ఆయన చెప్పేది ఏమిటంటే ఆ రోజు ఇన్సిడెంట్ జరిగిన రోజు పోలీస్ అధికారుల చుట్టూ ఆర్ఎస్ఎస్ విహెచ్పి వంటి సంస్థలకు చెందిన కుర్రవాళ్లు మాట వినకుండా ఉద్రేకంగా మత విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా అరుస్తున్న గమనించాను అని రాస్తాడు జై శ్రీరామ్ అన్నారు దాంతో ముస్లింస్ అందరూ కూడా ఆవేశంతో కట్టలు తెచ్చుకున్నారు అసలు నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా అసలు ఈ అంప్లైంట్ రాసినటువంటి ఎస్ఐ నరసింహారెడ్డికి అసలు ఆర్ఎస్ఎస్ అంటే ఏమిటో తెలుసా విహెచ్పి అంటే ఏమిటో తెలుసా అని సూటిగా ప్రశ్నిస్తా దేశంలోనే అత్యంత పేరున్నటువంటి దేశభక్తి ఉన్నటువంటి ఈ దేశం కోసం ధర్మం కోసం పనిచేసేటువంటి ఆర్ఎస్ఎస్ దాని అనుబంధ సంస్థల గురించి ఇంత చులకనగా కంప్లైంట్ చేసేటువంటి స్థాయి ఈ ఎస్ఐకి ఉందా అని అడుగుతా ఉన్నా సుటిగా అలాగే ఆయన చెప్తాడు జయ శ్రీరామ్ అన్నారు ఏమయ్యా ఈ దేశంలో జయ శ్రీరామ్ అన్న ఏమన్నా నేరమా నేను వంద సార్లు అంటాను నా మీద కేసు పెట్టండి జయ శ్రీరామ్ అన్న దాన్ని పోలీసుల దగ్గర నుంచి పర్మిషన్ తీసుకోవాలా అని సుట్టుగా ప్రశ్నిస్తా ఉన్నా ఆయన అంతటితో ఆగరా ఆయన కంప్లైంట్ రాసిపోతాడు నేను ఎంత వాదించడానికి ప్రయత్నం చేసినా నన్ను తోసేసి కింద పడేసి నా గొంతు మీద కాళ్లు పెట్టి తొక్కి చంపడానికి ప్రయత్నించి మీ అందు చూస్తామని బెదిరించాడు ఏదైనా సాధ్యం ఓ పోలీసు ఎస్ఐని కాలు కిందేసి తొక్కి మెడ మీద కాలు పెట్టి ఆ రకంగా నేను చంపేస్తామనే పరిస్థితిలో ఆంధ్రప్రదేశ్ లో ఎవరైనా సరే వ్యవహరిస్తున్నారా ఈరోజు సూటిగా అవన్నీ కల్పితాలు ఎవరిని సంతృప్తి పరచడానికి ఇవన్నీ చేస్తున్నారు అని పోలీసులు ప్రశ్నిస్తా ఉన్నా నేను నేరుగా పోలీసుని గాని హోం మంత్రి గారిని గాని ప్రశ్నిస్తా ఉన్నా తరతరాలుగా ఈ పేరవాట ఉత్సవాన్ని నిర్వహిస్తున్నారు కదా దీనికి రక్షణ కల్పించడానికి ఎందుకు మీరు విఫలమయ్యారు సజావుగా ఉత్సవాన్ని జరిపించుకోవడానికి ఎందుకు రక్షణ కల్పించలేకపోయినారు ఘర్షణకు దారి తీయాల్సిన పరిస్థితుల్ని ఎందుకు వక్రీకరించి చెప్తా ఉన్నారు ఎందుకు హిందువుల మీద నిందలేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు తమ తప్పు కప్పుకోవడానికి మీరు రక్షణ కల్పించలేక ఉత్సవానికి మీరు చేసిన తప్పుకి దాచిపెట్టి ఆ తప్పుల్ని కప్పుపుచ్చుకోవడానికి హిందూ ధార్మిక సంస్థలు మా మాతృ సంస్థలైనటువంటి ఆర్ఎస్ఎస్ విహెచ్పి దాని అనుబంధ సంస్థల మీద ఆ విధంగా నోరు పారేసుకునేటువంటి అర్హత మీకుందా హిందూ సంస్థల పేర్లు పెట్టారు ఇక్కడ బానే ఉంది ఇది అన్యాయం ఇది తీవ్రం ఖండిస్తా మరి ముస్లిం మత సంస్థలు కూడా చాలా ఉన్నాయి రాష్ట్రంలో పనిచేస్తా ఉన్నాయి వాటి పేరు ఎందుకు పెట్టలేకపోయినారు ఆ రోజు లాఠీ చార్చ్ అత్యధికంగా దెబ్బతిన్న వాడు మహిళలు మహిళల్ని విచక్షణ రహితంగా కొట్టారు దీనికి ఏ విధంగా సమాధానం చెబుతారో చెప్పి తీరాల్సిందే మేము ఇదే డిమాండ్ చేస్తా ఉన్నాం విచారణ నిష్పక్షపాతంగా జరగాలి తేడా వస్తే రాష్ట్ర వ్యాప్త ఉద్యమాన్ని పిలుపునిస్తాం ప్రతి జిల్లాలో ప్రతి నియోజకవర్గంలో కూడా నిరసన కార్యక్రమాలు చేపడతాం ఎవరైనా సరే ఆర్ఎస్ఎస్ ని గానీ పై నిహెచ్పీని గాని అనుబంధ సంస్థల్ని కానీ నోరెత్తి మాట్లాడినా చులకనగా మాట్లాడిన అనవసరంగా వివాదాల్లోకి లాగిన ఊరుకునేది లేదని నేను తీవ్రంగా హెచ్చరిస్తా ఉన్నాను పోలీసులకి అక్కడ ఎస్పీ గారికి కూడా చెప్తా మీ ఎస్ఐ గారు ఒక రకమైన కంప్లైంట్ ఇస్తాడు మీ మీద మీ దగ్గర మీరు మీడియాలోకి వచ్చి ముస్లింస్ అందరూ గొడవ చేశారు సందుల్లోకి వెళ్ళి అక్కడి నుంచి రాడు ఊరు మా మీద గొడవ చేశారు అంటారు మీరు స్పీచ్ లో మీరు మీడియాకి ఇచ్చినటువంటి సమావేశంలో హిందువులు రాళ్ళు వేసినట్టు గాని హిందువులు గొడవ చేసినట్టు గాని దౌర్జన్యం చేసినట్టు గాని ఎక్కడ లేదు మరి మరి ఎందుకు ఈ విధంగా మీరు ఒక రకంగా మీ ఎస్ఐ ఒక రకంగా మాట్లాడుతున్నాడు మీరు సమాధానం చెప్పాలా ఇంకొక విషయం కూడా ఇప్పుడు ఎస్ఐ గారు ఎస్పీ గారు కంప్లైంట్ ఇచ్చే సందర్భంలో ఆయన చెప్పింది ఏంటంటే ఆర్ఎస్ఎస్ విహెచ్పి కి సంబంధించిన మిగతా కార్యకర్తల పలాన ఫలానే వాళ్ళు ఈ రకంగా చేశారు అని చెప్తారు కొన్ని వందల వేల మంది ఆ ఉత్సవంలో హిందువులు నడుచుకుని పోతున్నారు ఎవరి మీద ఎవరు మొహం మీద సరే వీళ్ళు ఆర్ఎస్ఎస్ కార్యకర్తనే గానీ విహెచ్పి కార్యకర్తని ఎక్కడ రాసుంటదా ఏ విధంగా వాళ్ళు గుర్తించినారు మీరు అంటే ఏదో రకంగా ఆర్ఎస్ఎస్ గాని తన అనుబంధ సంస్థల మీద బురద చల్లడానికి కావాలనే ఆ పేర్లు తీసుకొచ్చి మీరు కంప్లైంట్ లోను ఎఫ్ఐఆర్ పెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారా మీ ఉద్దేశం ఏమిటి ఇప్పటికైనా మించిపోయిందే లేదు పోలీసులు ఎవరినో సంతృప్తి పెంచడానికి ఎవరినో హుంసకించడానికి చర్యలు తీసుకుంటే ఊరుకునేది లేదు నిష్పక్షపాతమైనటువంటి విచారణ చేసి ఎవరైనా దోషులుంటే శిక్షించండి కానీ ఈ పేరు మీద ఇక్కడ జరిగినటువంటి ఘర్షణ పేరు మీద ఎటుబడితే అటు అరెస్టు చేస్తాం కావాలనే కొంత వర్గాన్ని హిందూ ధర్మాన్ని అణిచేసే ప్రయత్నం చేస్తానంటే చూస్తూ ఊరికినేది లేదు అని స్పష్టంగా చెప్తా అవసరమైతే మేమంతా కూడా అక్కడికి వెళ్లి నిజ నిర్ధారణ చేస్తాం జరిగిన విషయాలు తెలుసుకుంటాం ప్రభుత్వానికి అవసరమైనటువంటి సమాచారాన్ని కోరుతాం